ఈ విశ్వంలో ఏదీ యాదృచ్ఛికం కాదు. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన, ప్రతి మలుపు, ప్రతి భావోద్వేగం అన్నీ ఒక పెద్ద ప్రణాళికలో భాగం. ఇది కేవలం మీ ఊహ కాదు, ఇది మీ అంతరాత్మ చెప్పే సత్యం. ఇది విశ్వం పంపే సంకేతం. మనకు తెలియకుండానే ఈ అనంతమైన మహావిశ్వం మనతో మాట్లాడుతోంది. కొన్నిసార్లు గాలి రూపంలో, కొన్నిసార్లు పక్షుల కిలకిలరావాల రూపంలో, మరికొన్నిసార్లు ఒక అపరిచితుడి మాటలో మనకు మార్గం చూపుతుంది. మీరు గమనించారా? మీరు ఒక సమస్యతో సతమతమవుతున్నప్పుడు అనుకోకుండా ఒక పుస్తకంలోని వాక్యం మీ కంటపడుతుంది, లేదా ఒక పాటలోని తాళం మీ హృదయాన్ని తాకుతుంది. ఒక స్నేహితుడు చెప్పే మాట అకస్మాత్తుగా మీ దారిని వెలిగిస్తుంది. ఇవన్నీ యాదృచ్ఛికాలు కావు. ఇవి విశ్వం మీకు పంపే సూచనలు, మీ ప్రశ్నలకు సమాధానాలు, మీ దారిని వెలిగించే జ్యోతులు. ఈ సూచనలను అర్థం చేసుకోవాలంటే మన మనసును తెరవాలి, మన హృదయాన్ని ప్రశాంతంగా ఉంచాలి. బయట ప్రపంచం సృష్టించే శబ్దాన్ని పక్కన పెట్టి మన లోపలి స్వరాన్ని వినాలి. ఒక పువ్వు వికసించడంలోనూ, ఒక మేఘం కదలడంలోనూ, ఒక పిల్లవాడి నవ్వులోనూ విశ్వం తన భాషలో మనతో మాట్లాడుతుంది. కొన్నిసార్లు తలుపులు మూసుకుపోతాయి, సంబంధాలు తెగిపోతాయి, ఆశలు అడుగంటిపోతాయి, మనసు బాధపడుతుంది. కానీ గుర్తుంచుకోండి, అది అంతమేమీ కాదు. ఒక తలుపు మూసుకుపోయినప్పుడు పది కొత్త తలుపులు తెరుచుకోవడానికి విశ్వం సిద్ధమవుతుంది. ఒక బంధం ముగిసినప్పుడు కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి రావడానికి స్థలం సృష్టించబడుతుంది. ఒక ఆశ తీరినప్పుడు మరింత గొప్పదేదో మీకోసం ఎదురుచూస్తోంది. అందుకే మీ అంతరాత్మను వినండి, మీ మనసు చెప్పే సంకేతాలను నమ్మండి. కొన్నిసార్లు మనం అనుకునేది సరైన దారి కాదు. మనసు చెప్తోంది ఇది కాదు అని, కానీ మనం వినం. తర్వాక బాధపడతాం. అప్పుడు మాత్రమే అర్థమవుతుంది అది విశ్వం ఇచ్చిన హెచ్చరిక అని. ఈ విశ్వం ఒక గొప్ప ఉపాధ్యాయుడు. అది మనకు పాఠాలు నేర్పుతుంది, ప్రేమతో, సహనంతో. మనము వినయంగా ఉంటే, మన హృదయాన్ని తెరిచి ఉంచితే విశ్వం ఇచ్చే జ్ఞానం మనలోకి ప్రవహిస్తుంది. కొన్నిసార్లు మీరు ఒక కలను కంటారు. ఆ కల ఎంత స్పష్టంగా ఉంటుందో మేల్కొన్న తర్వాత కూడా దాని ప్రభావం మీలో ఉంటుంది. అది కేవలం కల కాదు, అది విశ్వం మీకు పంపిన సందేశం. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు విశ్వం మీతో అత్యంత స్పష్టంగా మాట్లాడుతుంది. ఆ క్షణాల్లో వచ్చే ఆలోచనలు, భావనలు, వాటిని విస్మరించవద్దు. అవి మీ ఆత్మకు అందే జ్ఞాన కిరణాలు కావచ్చు. ధ్యానం, యోగా, నిశ్శబ్దం ఇవి విశ్వం పంపే సంకేతాలను మరింత స్పష్టంగా వినిపిస్తాయి. మన మనసును నిశ్చలంగా ఉంచుతాయి. బయట గందరగోళాన్ని మసకబారుస్తాయి.
మన చుట్టూ ఉన్న ప్రతి జీవి, ప్రతి వస్తువు ఒక శక్తి క్షేత్రం. మన ఆలోచనలు, మన ఎనర్జీ విశ్వంతో నిరంతరం సంభాషిస్తున్నాయి. మీ చుట్టూ పాజిటివ్ ఎనర్జీ పెంచుకోండి. విశ్వం మీకు పాజిటివ్ సంకేతాలను పంపుతుంది. మీ హృదయం స్వచ్ఛంగా ఉన్నప్పుడు సమాధానాలు మీకు సహజంగానే వస్తాయి. కొన్నిసార్లు సంఖ్యలు కనిపిస్తాయి. ఒకే సంఖ్యలు మళ్లీ మళ్లీ కనిపిస్తాయి. పదకొండు పదకొండు, రెండు వందల ఇరవై రెండు, మూడు వందల ముప్పై మూడు. విశ్వం మాట్లాడుతున్నది. సంఖ్యలు, జంతువులు, కలలు, ప్రతి ఒక్క దాంట్లోనూ ఒక ఆధ్యాత్మిక సందేశం దాగి ఉంటుంది. మీరు ఇప్పుడు వింటున్న ఈ మాటలు కూడా ఒక సంకేతం కావచ్చు. మీ జీవితంలో ఒక మలుపు తిప్పడానికి, ఒక కొత్త ఆలోచనను నింపడానికి విశ్వం పంపిన సందేశం కావచ్చు. దాన్ని స్వీకరించండి, దానిపై ఆలోచించండి. మీ జీవితాన్ని మార్చడానికి ఇది ఒక అవకాశం. విశ్వం పంపే సంకేతాలు కొన్నిసార్లు చాలా సున్నితంగా ఉంటాయి. ఒక చిన్న మెరుపులా, మరికొన్నిసార్లు పెద్ద కుదుపులా వస్తాయి. ఏదైనా జరిగినప్పుడు ఇది ఎందుకు అని కాకుండా, ఇది నాకు ఏమి నేర్పిస్తోంది అని అడగండి. మీరు ఏకాంతంగా ఉన్నప్పుడు విశ్వం మీకు మరింత దగ్గరగా ఉంటుంది. అది మీకు ప్రేమను పంపుతుంది, మార్గాన్ని చూపుతుంది, మీ మనస్సును వెలిగిస్తుంది. కాబట్టి ఇకపై మీ జీవితంలోని ప్రతి సంఘటనను గమనించండి. అది చిన్నదైనా పెద్దదైనా. మీ మనసు చెప్పే మాటను వినండి. ఎందుకంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది విశ్వం మీకు పంపే సంకేతం. దాన్ని అర్థం చేసుకోండి మరియు మీ జీవితం మరింత అర్థవంతంగా, ప్రశాంతంగా మార్చుకోండి.